భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరణ వేలం వేయడాన్ని నిరసిస్తూ CPM ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం నాయకులు అబ్దుల్ నబీ మాట్లాడుతూ సింగరేణి పరిధిలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థలకే కేటాయించాలని రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒకవైపు సింగరేణి పరిరక్షణ కృషి చేస్తామని చెబుతూ బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణతో సింగరేణి కోల్ ఇండియా ప్రైవేటీకరణ యత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. 60 బొగ్గు బ్లాక్లను వేలం పేర్లతో ప్రైవేటీకరణ చేయాలని చూస్తూ 28,000 కోట్ల రూపాయలు ఆర్జించాలని కుట్రలు చేస్తున్నారన్నారు. సింగరేణి సంస్థ మనుగడకు సింగరేణి పరిధిలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకి కేటాయించాలని డిమాండ్ చేశారు.
ప్రైవేటీకరణను, సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణను CPM CPM CPM.
సోదరి సోదరులారా, ఈరోజు cpm party రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపించింది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం వచ్చి రాగానే మన రాష్ట్ర స్థానికుడైనటువంటి బొగ్గు శాఖ, కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మన హైదరాబాద్నే వేదికగా చేసుకొని బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయడానికి శ్రీకారం చుట్టారు. 60 బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేస్తుండ్రు. ఆ యొక్క బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయొద్దని, సింగరేణి బొగ్గు గనులు సింగరేణికే కేటాయించాలని చెప్పేసి cpm party ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టాం. మొత్తం 200 బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయాల్సినటువంటి లక్ష్యంగా బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఒకవైపు సింగరేణి బొగ్గు బ్లాకులన్నీ కూడా, కోల్ ఇండియా బ్లాకులు, సింగరేణి బ్లాకులన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ, ఇంకోవైపు మేము సింగరేణిని ప్రైవేట్ పరం చేయమంటుండ్రు. సింగరేణిని ప్రైవేట్ పరం చేయని వాళ్ళు సింగరేణి బొగ్గు గనులు తీయాలంటే సింగరేణి తీయాల. వేరోళ్ళు తీసి సింగరేణి ఉట్టి బోర్డు పెట్టుకొని ఉండడానికి ఉపయోగం ఏముంది? కాబట్టి సింగరేణి మొత్తం బొగ్గు బ్లాకులన్నీ కూడా బేషరతుగా సింగరేణికి అప్పచెప్పాలనేటువంటి డిమాండ్తోని cpm party ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. నేషనల్ మానిటైజేషన్ పేరుతోని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 28,747 కోట్లను ఈ బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయడం ద్వారా లబ్ధి పొందాలని చూస్తుంది. కాబట్టి సిపిఎం పార్టీగా ఈ బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ వెంటనే సింగరేణికే బొగ్గు బ్లాకులు అప్పచెప్పాలని, ప్రైవేట్ పరం చేయకూడదని, వేలంపాటలోకి పంపకూడదని చెప్పేసి బేషరతుగా ఉపసంహరించుకోవాలా. లేని పక్షంలో cpm party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.